హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఇప్పుడు నల్లగా మారిన గొలుసులను ఇంట్లోనే ఎలా తెల్లగా మెరుగు ఎలా పెట్టించుకున్నాం, అలా ఎలా పెట్టించుకున్నామో చూద్దాం. ముందుగా అయితే గిన్నెలో అయితే కొంచెం నీళ్ళు తీసుకుని అందులో కొంచెం చింతపండు అయితే తీసుకోండి. ఇప్పుడు మన ఇంట్లో వాడుతున్న సర్పు సర్పు కానీ లిక్విడ్ కానీ మీకు ఏది ఉంటే అది ఒక సగం టీ స్పూన్ అయితే అందులో వేసేసి అది బాగా రెండు మిక్స్ అయ్యేటట్టు ఒకసారి అయితే కలబెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద వేసి అవి బాగా నురుగు వచ్చిన తర్వాత అందులో ఒక నిమ్మకాయ అయితే వేసేసేయండి. ఇప్పుడు చూడండి, ఈ గొలుసులు అయితే అందులో వేసేసి ఒక పది నిమిషాలు అయితే బాగా మరగనియ్యాల. చూడండి, ఇప్పుడు ఆ మరిగేటప్పుడే దాంట్లో అయితే ఎంత మురికైతే వచ్చేసిందో చూడండి. ఇప్పుడు చూడండి, అందులోనే సగం అయితే గొలుసులు అయితే తెల్లగా వచ్చేసాయి. అవి కొంచెం చల్లారిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పక్కన పెట్టేసిన తర్వాత మన ఇంట్లో పాత బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో ఆ గొలుసులను అయితే ఆ నీళ్ళతోనే బాగా కడిగేసుకుంటే చాలండి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. అయితే చాలా తెల్లగా వచ్చేసాయి. దీనికోసం అయితే బయట షాపులో మెరుగు అవి పెట్టించాలంటే వంద రూపాయలు అవి అలా తీసుకుంటారు. అలా కాకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగానే ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఎంత తెల్లగా వచ్చేసాయి అంటే అంత తెల్లగా వచ్చేసి మురికంతా పోయింది. ఆ నీళ్ళు చూడండి కలర్ ఎలా పోయింది. ఇప్పుడు చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.